Hello అండి, నమస్తే, welcome back. Chicken కర్రీని ఎవరైనా ఈజీగా చేసేస్తారు, కానీ హోటల్ స్టైల్లో లాగా catering వాళ్ళు చేసే విధంగా పీస్ అనేది ఏమాత్రం చిదిరిపోకుండా విడిపోకుండా పర్ఫెక్ట్గా కుక్ అయ్యేటట్టు జ్యూసీగా ఉండేలా ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా మార్కెట్ నుంచి తీసుకొచ్చిన చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఇష్టపడతారండి. ఒకరు బోన్లెస్ అని, ఒకరు స్కిన్లెస్ అని, కొంతమంది లోపల పార్ట్స్ ఉంటాయి కదా, లివర్ కానీ, ఇప్పుడు నేను చూపిస్తున్నవి కందనకాయలు అంటారండి. ఇవి కూడా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు. ఓన్లీ ఇవే కర్రీ చేసుకొని కూడా తింటారు. నేను చూపించిన Chicken అయితే ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. ఇందులో అన్ని పెద్ద పీసెస్నే కట్ చేయించి తీసుకొచ్చారు. మీరు ఎలా నచ్చితే అలా కొట్టించుకొని తెచ్చుకోండి. ఇదైతే స్కిన్లెస్ కానీ బోన్స్తోనే ఉంది. లెగ్ పీసెస్ ఇవన్నీ కూడా పెద్ద పీసెసే తీసుకున్నారు. ఇదే ప్రొసీజర్లో మీరు ఎలా తెచ్చుకున్నా ఆ చికెన్ని చేసుకోవచ్చండి. స్కిన్లెస్, బోన్లెస్ చిన్న చిన్నగా కట్ చేసుకొని తెచ్చుకున్నా ఇదే ప్రొసీజర్లో చేసుకోండి. చికెన్ని మార్కెట్ నుంచి తీసుకురాగానే నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం కానీ ఒక స్పూన్ వెనిగర్ కానీ వేసి అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి ఆ తర్వాత 2 సార్లు వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, సాల్ట్, కారం వేసి ఇలా బాగా మిక్స్ చేసి పావు గంట సేపు లేదా అరగంట సేపు మూత పెట్టి పక్కన ఉంచేయండి. ఇలా చేయటం వల్ల Chicken నీచు వాసన రాదు, సాఫ్ట్గా టెండర్గా కూడా జ్యూసీగా ఉంటుంది పీస్ అనేది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేశాను. సో హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ మ్యారినేట్ చేసిన Chicken పీసెస్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ప్యాన్కి అంతా కరెక్ట్గా సరిపోయినట్టు ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోండి. అప్పుడు ఈవెన్గా మొత్తం పీసెస్ అన్నీ కరెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఇందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఆవిరి అయ్యేంత వరకు, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇది నేను catering వాళ్ళని అడిగి తెలుసుకున్న టిప్ అండి. ఇలా కర్రీ చేసే ముందు ఆయిల్లో ఫ్రై చేసి కర్రీ చేస్తే ముక్క అనేది ఏమాత్రం పీస్ పీస్ అయిపోయి బాగా మెత్తబడిపోకుండా ఇలా పర్ఫెక్ట్గా ఉంటుందంట. నిజమేనండి, నేను కూడా ట్రై చేశాక నాకు అనిపించింది పర్ఫెక్ట్గా ముక్క ఏమాత్రం పీస్ పీస్ అయిపోకుండా చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా ఆ డిఫరెన్స్ అనేది అయితే తెలుస్తుంది. ఈ రోజుల్లో Chicken అనేది ఉడకకపోవడం అనే క్వశ్చనే లేదండి. మనం నార్మల్గా ఎలా వండినా కూడా Chicken మెత్తగా అయిపోతుంది.
అందుకనే నేను ఈ టిప్తో ఈ కర్రీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. బేసికల్గా అందరూ చికెన్ కర్రీని ఈజీగా చేసేస్తూ ఉంటారు, బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట చేసే వాళ్ళైనా సరే. అంటే వెజిటేరియన్స్ కాకుండా చికెన్ తినేవాళ్ళు బేసికల్గా చికెన్తో ఎక్స్పెరిమెంట్స్ చేసేస్తూ ఉంటారండి. ఫస్ట్ మనకి ఈజీగా కుక్ అయిపోయేది ఈ చికెనే. మటన్ అయితే దానికంటూ ఒక ప్రొసీజర్ ఉంటుంది, కుక్ చేయడం రావాలి కాబట్టి దీని మీద ఎక్స్పెరిమెంట్స్ చేసేస్తూ ఉంటారు. అందుకనే నేను ఈ కర్రీని ఈ టిప్ తెలియని వాళ్ళ కోసం షేర్ చేస్తున్నానండి. డెఫినెట్గా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, ఆ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. మనకి ఇప్పుడు చికెన్ కర్రీలో అంతా వాటర్ రిలీజ్ అయిపోయి ఆవిరైపోయింది, చూసారు కదా. ఇప్పుడు మనం ఈ చికెన్ అంతా తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కచ్చపచ్చగా బ్లెండ్ చేసుకోండి. లేదు అంటే మీరు చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను చేస్తుంది రోస్ట్ కాబట్టి జస్ట్ చికెన్ పీసెస్కి పట్టేటట్టు మాత్రమే ఈ గ్రేవీ అనేది ఉంటుందండి. కాబట్టి ఇలా నేను కచ్చపచ్చగా బ్లెండ్ చేశాను మిక్సీ జార్లో. అలానే మీరు తినే కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలని వేసుకొని ఇలా మొత్తంగా మిక్స్ చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటన్నిటినీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవి ఆయిల్ అనేది మనకి సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం చేసేది చికెన్ రోస్ట్ కాబట్టి మనం వేసే మసాలాలన్నీ చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఏమాత్రం పచ్చిదనం అనేది లేకుండా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఇవి మగ్గడానికి సరిపడా సాల్ట్ని వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా మీరు ఒక పెద్ద సైజు టొమాటోని తీసుకొని లేదా ఒక 2 చిన్న టొమాటోలనైనా తీసుకొని మిక్సీలో బ్లెండ్ చేసుకోండి. లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే మిక్సీలో బ్లెండ్ చేసి ఒక చిన్న కప్ వరకు టొమాటో ప్యూరీని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆల్మోస్ట్ చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో టొమాటో ప్యూరీని కూడా వేసేసి టొమాటో ప్యూరీ కూడా చక్కగా మగ్గేంత వరకు మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మనకి ఈ టొమాటో ప్యూరీ యొక్క పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో మీరు తినే కారానికి తగినట్టు కారాన్ని వేసుకోండి. ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు కొంచెం కారం వేసాము. మళ్ళీ ఇప్పుడు కర్రీ కోసం ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. ఇందులోనే ధనియాలు జీలకర్రని వేయించి పొడి చేసుకున్న పొడిని వేస్తున్నాను 2 స్పూన్లు. అలానే 1 స్పూన్ వరకు గరం మసాలా వేసేసి మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మసాలా అనేది మనకి ఫ్రై అయితే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. వీలైతే కొంచెం వాటర్ వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి. నేను ఇందులో కొంచెం వాటర్ వేసి దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేశాను. ఆ వాటర్ వేసిన క్లిప్పింగ్ అనేది మిస్ అయిందండి. ఇది నాన్ స్టిక్ కాబట్టి నేను వాటర్ వేయకపోయినా పర్వాలేదు, కానీ నాన్ స్టిక్ కాకుండా నార్మల్ కడాయిలో చేసుకునే వాళ్ళు కొంచెం వాటర్ వేసుకోండి, అప్పుడు కింద అడుగంటకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఆ మసాలా అంతా ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో వేసేసి మొత్తంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తంగా మసాలా అంతా చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేటట్టు మూత పెట్టేసి ఇలా మగ్గించుకోండి. ఒక 2-3 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి టోటల్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసిన మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా చికెన్కి బాగా పట్టుకొని ఉంది కదండి. ఆల్రెడీ మనం మసాలా కానివ్వండి, చికెన్ని కానివ్వండి మనం ఫ్రై అయితే చేసేసాము. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా కుక్ అయిపోయాయి. కానీ మనకి కొంచెం థిక్గా ఆ గ్రేవీ అనేది ఫామ్ అయ్యి చికెన్ పీసెస్కి మరింతగా పట్టేటట్టు ఉండాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మరీ ఎక్కువ వాటర్ వేయకుండా కొంచెం మాత్రమే వాటర్ యాడ్ చేసి ఇలా మొత్తంగా మిక్స్ చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇప్పుడు మీరు ఆ గ్రేవీ అనేది మరీ ఎక్కువ అయిపోకుండా కరెక్ట్గా ఉంది. ఇలా కొంచెం థికెన్ చేయడానికి గ్రేవీని వాటర్ వేసుకోవాలి. మరీ డ్రైగా కాకుండా కొంచెం వాటర్ వేయటం వల్ల మనం చికెన్ పీసెస్ అనేవి బిర్యానీలో కానీ చపాతీ, రోటీ, ఏ రైస్ ఐటమ్స్లోకైనా కొంచెమైనా గ్రేవీతో మనం తీసుకోవడం వల్ల చికెన్ పీస్ కూడా ఆ వాటర్లో కొంచెం ఆ మసాలాతో కలిసి ఫ్రై అయ్యి ఇంకొంచెం జ్యూసీగా బాగుంటుందని చెప్పి వాటర్ యాడ్ చేశానండి. ఇలా చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం వేసిన వాటర్ క్వాంటిటీ అనేది మనకి ఎంత కన్సిస్టెన్సీలోకి గ్రేవీ కావాలో దానికి డబల్ వేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత లిడ్తో క్లోజ్ చేసేసి ఈ గ్రేవీ అనేది ఇంకొంచెం దగ్గర పడేంత వరకు మగ్గిస్తామండి. ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసేసాం కదా, దీనిపైన కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి లిడ్తో క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. మనం వేసిన కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ ఇందులోకి బాగా వచ్చేటట్టు ఇలా లిడ్తో క్లోజ్ చేస్తున్నాను. బట్ మిక్స్ చేయట్లేదు, కొత్తిమీర కూడా తెలియాలి అని చెప్పి ఇప్పుడు మిక్స్ చేస్తున్నానండి. లిడ్ తీసేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా మనకి ఆయిల్ సెపరేట్ అయింది కదా, ఇప్పుడు మనం డిష్ అవుట్ కూడా చేసేసుకోవచ్చు. లేదా ఇంకొంచెం మీరు థిక్గా కావాలి అని అనుకుంటే ఇంకా మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ ఉంచి కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. పీస్ కూడా చాలా బాగా వచ్చింది అండ్ ఏ మాత్రం విరిగిపోకుండా జ్యూసీగా ఆ గ్రేవీతో చాలా బాగుంటుంది. ఇందులో మనం ఏ విధమైన కర్డ్ కానీ ఏమీ యూస్ చేయలేదు. ఈవెన్ నేను లెమన్ కూడా యూస్ చేయలేదు. అయినా కూడా టెండర్గా జ్యూసీగా Chicken చాలా బాగా వస్తుంది. ఈ విధంగా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఫైనల్ అవుట్పుట్ అయితే మనకి ఇలా వస్తుందండి. ముక్క అనేది ఏ మాత్రం విరిగిపోకుండా చక్కగా స్టిఫ్గా ఉంటూ చాలా జ్యూసీగా మంచి గ్రేవీతో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.